Hi friends, welcome back to my channel. నేను మీ sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తమ్నైల్ చూశారు కదా, ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే చూసేయండి. కళ్యాణ్ వాళ్ళు కూడా వచ్చారండి, ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. వచ్చేస్తానువా? ఎవరు వచ్చారు తోడు?
అక్కడ ఒక కుక్క ఉండే అమ్మా, ఎలాగొద్దామని కొంచెం వచ్చానమ్మా. అక్కడ ఒక అంకుల్ ఉండే అమ్మా, లైట్ వేసి ఎలా అన్నారమ్మా. వద్దన్నానమ్మా. నువ్వే ట్యూషన్ మా, నేను ఎల్ వెళ్తాను కదా, అక్కడ నుంచి ఉంటాను, అక్కడికి నుంచి ఉన్నారు.
పని మనిషి అయితే లేదండి, గిన్నెలన్నీ నేనే తోముకున్నాను అనమాట. తను వన్ వీక్ హాలిడే తీసుకుందనమాట. ఇంకైతే బాటిల్స్ అన్నీ కడుగుతున్నాను అనమాట. చరిష్మా మామిడి పండు కట్ చేసి తినమని అయితే తెచ్చి ఇస్తుందండి. నేనైతే ఫ్రైడే పూజ చేస్తాను కాబట్టి గురువారం అనేది మొత్తం క్లీన్ చేసుకుంటే మార్నింగ్ నాకు పూజ త్వరగా అవుతుంది అన్న టైప్లో అనమాట. ఇంకా గ్యాసు గిన్నెలు అన్నీ కూడా క్లీన్ చేసేసాను అనమాట. క్లీన్ చేసి పడుకుంటే మార్నింగ్ లేచేసరికి ప్రశాంతంగా ఉంటుంది, పూజ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్న టైప్లో అయితే చూసారు కదా, మొత్తం అయితే క్లీన్ చేసేసాను, నీట్గా చేసేసానండి. ఇంకా అప్పటికి ఇంకా డిన్నర్ చేయలేదు.
ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. నైట్ మొత్తం గ్యాస్ అన్ని క్లీన్ చేసేసాను, గిన్నెలు అన్నీ తోమేసాను, ఏం లేదు, నీట్గా ఉంది. ఇటు సైడ్ అయితే కూర పెట్టానండి, రెండు కూరలు పెట్టాను. మధ్యలో చాయ్ అయితే పెట్టాను అనమాట. ఇటైతే పేజికాయల కూర అయితే పెట్టానండి. పేజికాయలు అంటే ఇవేనమాట, పొడువుగా బీన్స్ అనేవి పొడువుగా ఉంటాయి కదా అవన్నమాట. ఇంకైతే ఇటు సైడ్ ఫ్రై అవుతున్నాయి. ఇటు సైడ్ అయితే గింజల కర్రీ అండి, అది కూడా చూపిస్తాను. సో ఫ్రెండ్స్, అటైతే పేజికాయలు పెట్టాను కదా, ఇక్కడైతే గింజల కర్రీ అండి. మా హస్బెండ్ కూడా మా చరిష్మాకి ఫేవరెట్ అనమాట. ఇవి పచ్చివండి, అంటే ఆ కాయలు తెచ్చి ఒలిస్తే ఇవి ఇలా వస్తాయి అనమాట. అవి ఇవి ఇష్టం అనమాట మా హస్బెండ్ ఇద్దరికి. చరిష్మాకి అయితే ఇది ఇది ఉన్న రైస్ పెట్టాలి లంచ్కి బాక్స్.
మొన్న ఫ్రైడే అయితే త్వరగా లేచానమాట, అందుకే ఈ పిల్లలు లేవకముందే నా పూజ అయ్యిందండి. ఈసారి అయితే పడుకోవడం లేట్ వల్ల మార్నింగ్ త్వరగా లేవలేకపోయానండి. అందుకే వీళ్ళిద్దరూ అంటే పెద్ద పాప స్కూల్కి వెళ్ళాక చిన్న పాప చూసుకున్నాక అయితే ఈరోజు పూజ చేశానమాట. చాలా లేట్ అయిపోయిందండి. పాప అయితే ఇక్కడ ఆడుకుంటుంది. చరిష్మాకి అయితే నేను జడలేస్తున్నాను అనమాట, స్కూల్కి రెడీ అవుతుందండి. నెక్స్ట్ రాహుకాలంలో ఫ్రైడే రోజు దుర్గమ్మకు పూజ పెడితే మంచిదని చెప్పేసి ఫ్రైడే రాహుకాలం అయితే టెన్ థర్టీ టు ట్వెల్వ్ అండి. ఈ ఈ మధ్యలో అనమాట దీపం పెడితే చాలా మంచిదనమాట. నేనైతే మొన్న ఉప్పు దీపం పెట్టాను కదా, ఇప్పుడైతే నిమ్మకాయ దీపం అండి పెట్టాను.
ఏమి ఏమి ఏమి
ఇంకా పాప అయితే అస్సలు ఉండటం లేదండి. ఇంకా పాపకైతే ఇంకా కాసేపు అలాగా ఫీడింగ్ ఇచ్చేసి ఇంకా బెడ్ పైన వేసాను. నేనైతే త్వర త్వరగా ఇల్లు తుడుస్తున్నాను అనమాట. మార్నింగే ఇల్లు తుడిచానండి లేవగానే, బట్ దీపం పెడతానని చెప్పేసి అనమాట మళ్ళీ ఇల్లు తుడుస్తున్నానండి. పిల్లలు ఉన్న ఇంటిలో అలానే ఇంకెంత తుడిచినా అలానే ఉంటుంది కదా. ఇంకా చరిష్మా స్కూల్కి వెళ్ళిపోయింది.
అలా అని చెప్పేసి తుడుస్తున్నాను అనమాట. ఇంకా పాప ఎంతసేపటికి కూడా ఉండట్లేదండి. ఉండకపోయేసరికి ఇంకా తెచ్చుకొని అయితే దీపం అయితే పెడుతున్నాను అనమాట. పిల్లలు దేవుడితో సమానం కదా అలా అని చెప్పేసి అయితే ఇంకా నిమ్మకాయ దీపం అయితే పెడుతున్నానండి. నిమ్మకాయ రసం అంతా పిండేసి దాన్ని ఉల్టా చేసేసి అందులో నెయ్యి దీపం పెడితే చాలా మంచిదనమాట. అలా అని చెప్పేసి పాపను ఒడిలో పెట్టుకొని దీపం పెడుతుంటే పాప కూడా అట్లానే చూస్తూ ఉందండి. బుద్ధిగా కామ్గా కూర్చుందనమాట. ఆ విధంగా అయితే ఈ ఫ్రైడే పూజ అయ్యిందండి. చక్కగా బుద్ధిగా కూర్చుంది. ఇంకా చక్కగా నేను దీపం పెట్టేసి అయితే అమ్మవారికి నమస్కారం పెట్టేసి అయితే చక్కగా పూజ అయితే ఫినిష్ చేశానన్నమాట. ఈరోజు అయితే చాలా అంటే లేట్గా అయినా కూడా ప్రశాంతంగా అయ్యిందండి. నెక్స్ట్ క్లిప్ ఎందుకు పెట్టుకోలేదు అనేసి అంటే జుట్టు విరబోసుకోనంటే దీపం పెట్టకూడదంటండి. అలా అని చెప్పేసి చివరి కాస్త ముడేసానమాట. అప్పట్లో ముడి వేసుకొని పెట్టేవాళ్ళండి పెద్దలు. అలా అని చెప్పేసి ఇంకా పూజ చేసి పాప చేత నమస్కారం పెట్టించేసి అయితే ఇంకైతే పూజ ఫినిష్ చేసేసి కొబ్బరికాయ అయితే బయట కొట్టానండి. అక్కడ రాయ ఏం లేదు కదా అలా అని చెప్పేసి బయట కొట్టానమాట. బయట కొట్టేసి తెచ్చేసి అయితే ఆ కొబ్బరి చెక్కల్ని అమ్మవారి దగ్గర అయితే పెట్టానండి. ఫైనల్లీ అయితే నా పూజ అయితే అయిపోయిందనమాట. పాయసం కూడా పెట్టానమాట. ప్రతి ఫ్రైడే అమ్మవారికి పాయసం పెడతాను, కొబ్బరికాయ అయితే కొడతానండి.
సో ఫ్రెండ్స్, ఉపవాసాలు అలాంటివి ఏం లేవనమాట. ఇంకా చక్కగా తినేయడమే. వెజికల్ ఫ్రై, గింజల కూర మార్నింగే చరిష్మాకు బాక్స్ కోసం పెట్టాను కదా, వేడి వేడి అన్నం అయితే తినేద్దాం అయితే అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే లెవెన్ థర్టీ అయిందండి టైము. ఇంత లేట్ అయిపోయిందనమాట నా బ్రేక్ఫాస్ట్. ఓన్లీ మార్నింగ్ చాయ్ తాగాను. ఇక్కడే పాప అయితే ఇక్కడే ఇక్కడ ఆడుతూ ఉంది. నేనైతే ఇంతలో తినేస్తానమాట, ఆకలేస్తుంది. ఇప్పుడైతే లంచ్ టైం అనమాట. లంచ్ చేస్తూ ఉన్నాము ప్రస్తుతానికైతే. ఇది చిన్న అయితే ఇక్కడే ఉంది, చూపిస్తాను చూడండి.
ఏదో టైంలో అల్లరి చేస్తుందండి, లేదంటే సైలెంట్గా ఉంటుందన్నమాట. పక్కనే వేస్తే మనం కనిపిస్తే పిలుస్తూ ఉంటే చాలండి, సైలెంట్గా ఉంటుందండి పాప అయితే మాత్రం. నాకైతే అలాంటి ప్రాబ్లం అయితే ఏమీ లేదనమాట. ఇంకైతే ఫైనల్లీ అయితే ఈవినింగ్ అండి. రెడీ అయిపోయిన ఏంటి అనుకుంటున్నారా? ఈ రోజు అయితే లావణ్య వదిన వాళ్ళ మ్యారేజ్ యానివర్సరీ అండి. వాళ్ళైతే డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారనమాట.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మా హస్బెండ్ కూడా రెడీ అయిపోయారు అనమాట. మా హస్బెండ్ బ్లాక్, చిట్టి బ్లాక్ పింక్, నేను పింక్ గ్రీన్, మా చరిష్మా పీచ్.
నేను ఎవరికి మ్యాచింగ్ లేనా?
నువ్వు స్పెషల్.
నా వరకు
సో ఫ్రెండ్స్, అందరం అయితే వచ్చేసాము. వీళ్ళది కూడా ఈరోజు మ్యారేజ్ యానివర్సరీ.
అయితే రీచ్ అయిపోయామండి, వెళ్తున్నాం అనమాట. పాపనైతే అన్నయ్య ఎత్తుకున్నారు, ఇంకా వదిన అందరం కలిసి అయితే ఇంకా వెళ్తూ ఉన్నామన్నమాట రెస్టారెంట్ లోపలికి అయితే బయటండి. ఇంకా అయితే వదిన వాళ్ళ పై పైన ఇంట్లో ఉంటారండి వీళ్ళైతే. తను పాపను ఎత్తుకుందనమాట.
సో ఫ్రెండ్స్ వచ్చేసారు కళ్యాణి వాళ్ళు. మెరిసిపోతుందండి ఈవేళ మా వదిన, మా జుట్టు కన్నయ్య కూడా.
సో ఫ్రెండ్స్ ఫైనలీ అయితే కళ్యాణి వాళ్ళు వచ్చేసారనమాట. రామ్ బ్రదర్ అయితే కార్ పార్క్ చేయటానికి అయితే వెళ్ళారండి. ఇంకైతే కన్నయ్య అయితే వచ్చేసాడనమాట. అందరం ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామండి.
మా బ్రదర్ వచ్చేసారు చూడండి, మెరిసిపోతారు బావా. వీళ్ళందరూ బ్లాక్ వేసుకున్నారు ఈరోజు. చూడు మీ బావ టీ షర్టు, నువ్వు షర్టు. మా ఎందుకు రాలే వీడియోలో?
ఇక్కడ
నైట్ టైం కదా, బయట అంతా చీకటిగా ఉండటం వల్ల అంత క్లారిటీగా రాలేదండి. ఇంకా లోపలికి వచ్చాక కూడా ఆ లైటింగ్స్ అవంతా డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క మొబైల్లో ఒక్కొక్కలా వస్తుందండి, అంతగా క్లారిటీగా రాలేదనిపించింది ఈ వీడియో మాత్రము. బట్ ప్రస్తుతానికైతే నీట్గా తీసానండి, కొద్ది కొద్దిగా ట్రై చేశానన్నమాట. మొత్తానికైతే చూడండి బాబు ఎంత చక్కగా కూర్చున్నాడో, చక్కగా అల్లరేం లేదండి, బుద్ధిగా అయితే ఉన్నాడనమాట బాబు చక్కగా.
అండ్ సేమ్ చిన్నప్పుడు రామ్ బ్రదర్స్ చూసినట్టుగా ఉంది కదా ఇప్పుడు.
ఇంకైతే రామ్ బ్రదరు మా హస్బెండ్ అయితే మెనూ చూస్తున్నారండి, ఏం ఆర్డర్ ఇవ్వాలా అనేసి వాళ్ళైతే మెనూ చూసుకొని వాళ్ళ మెనూ సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట. నేనైతే నాన్ వెజ్ తిననండి, ఎందుకు తిననేది చెప్తానమాట. ఇంకైతే నేను ఎవ్రీడే కూడా నైట్ నాన్ వెజ్ తినకూడదనమాట, అలా అని చెప్పేసి తినను. ఎందుకు తినను అంటే మా ఇంటి కోడల ఆచారం అండి, నైట్ చికెన్ తినకూడదనమాట. చికెన్ అనే కాదు, నాన్ వెజ్ తినకూడదు. ఇంకా తినాలంటే సిక్స్ లోపలండి. అది కూడా నేను ఫ్రైడే పూజ చేస్తాను కాబట్టి ఫ్రైడే అస్సలు తినను అనమాట. నైట్ అనే కాదు, ఫ్రైడే డే టైంలో అయినా కూడా ఫ్రైడే తిననండి, నాదంతా వెజ్ అనమాట. ఇంకా ఆర్డర్ ఇచ్చినవి అయితే ఒక్కొక్కటిగా వస్తున్నాయన్నమాట. ఇంకా అయితే తినాలి అండి. ఇంకా మా హస్బెండ్ అయితే రామ్ బ్రదర్ అయితే ఫోటో తీయమన్నారండి. ఆగండి ఫోటో తీస్తాను, కానీ ఫస్ట్ వీడియో అయితే తీస్తాను, తర్వాత అయితే ఫోటో తీస్తానని చెప్పేసి అన్నానమాట.
ఎన్సికా హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు. హాయ్, వీళ్ళిద్దరు అయితే చక్కగా ఆడుకుంటాను. ఎన్సికా ఫోటో తీస్తాను చూడు, ఫోటో చూడు చూడు చూడమని ఇటు చూడమను. హెన్సికా చిట్టి సరిగ్గా ఇటు చూడ. సో ఫ్రెండ్స్ అందరిది ఒక సంత అయితే మా చరిష్మాది ఒక సంత అయింది, చక్కగా తినుకుంటుంది. కళ్యాణి ఇటు చూడు. హెన్సికా బాగుందమ్మా, బాగుందా? ఎలా ఉంది? సూపర్ చూపించు, సూపర్ సూపర్ అను, సూపర్ సూపర్. అదే ఓహో, అదిగో మా చిట్టు అక్కడ ఉంది. అయితే నా దగ్గర ఉన్నాడు పండు. పండమ్మా ఓయ్ నానా తీసుకుంటాను వాళ్ళు ముగ్గురు సెల్ఫీ.
ఇంకైతే వాళ్ళందరూ నాన్ వెజ్ అనమాట, నేను ఒక్కదాన్నే వెజ్ అండి. మొత్తం ట్వంటీ వన్ మెంబర్స్ మేము, అందులో నేను ఒక్కదాన్నే వెజ్ అనమాట. మిగతా ట్వంటీ మెంబర్స్ కూడా నాన్ వెజ్ అండి. అందరూ చక్కగా అయితే తిన్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. నేను కూడా చక్కగా మష్రూమ్ కర్రీ నా బటర్ నాన్తో అయితే చక్కగా తినేసాను అనమాట. టేస్ట్ అయితే చాలా చాలా బాగున్నాయి అనమాట. వెజ్ ఎంత బాగుందంటే నాన్ వెజ్ ఇంకా బాగానే ఉండి ఉంటుందండి.
ఏ యశ్విత యశ్విత ఏ చిట్టి చూడు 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 చూడు, నాకు వదిలేసి నాన్ వెజ్ తినేస్తాను. చిట్టి హాయ్, హాయ్.
ఇంకైతే ఆ పక్కన చైరు నా సీటే అనమాట, ఖాళీ ప్లేస్ ఉంది కదా.
వీళ్ళిద్దరు ఫోటో తీసినావా? మంచిగా వచ్చిందా? నాకు పెట్టు. దగ్గర ఎడుతో నాకేద్ది.
వద్దు, క్రీమ్ వల్ల సరిపోద్దమ్మా, క్రీమ్ సరిపోద్ది.
ఓయ్ చిట్టి
ఫైనలీ నా ఆర్డర్ అయితే వచ్చేసింది అనమాట. బటర్ నాను మష్రూమ్ మసాలా అండి ఇది. ఇంకైతే చక్కగా బాబు అయితే ఆడుకుంటూ చక్కగా నవ్వుతున్నాడండి. రామ్ బ్రదర్ ఆడిపిస్తుంటే ముద్దులు పెడుతుంటే ఎంత బాగా నవ్వుతున్నాడంటే అంత బాగా నవ్వుతున్నాడండి. క్యూట్గా చక్కగా బుద్ధిగా ఉన్నాడనమాట. అల్లరేమేమీ చేయలేదండి. చాలా క్యూట్గా నవ్వుతూ ఉన్నాడు. చాలా హ్యాపీ అండి. అందరం చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. మళ్ళీ చాలా రోజులు అయ్యిందండి కలిసి అనమాట. ఇంకా ఫుల్ ఎంజాయ్ చేసామండి. మా పాప కూడా బుద్ధిగా ఉందన్నమాట, అల్లరేం చేయలేదు, చక్కగా ఉంది. వెళ్ళేసరికి అయితే పడుకుండిపోయిందండి.
పండు పండు బిర్యానీ ఎలాగొంది చెప్పు. ఎవరు లేరు ఎత్తుకోవడానికి, ఉండట్లేదు. వదినా బిర్యానీ ఎలాగుంది? సో ఫ్రెండ్స్ చూడండి, సహర్ష ఎంత బుద్ధిగలడో. కేకలు వేస్తుంది, కేకలు కేకలు వేస్తుంది, కేకలు. చూడు చిట్టి, ఇది మీద
ఇంకైతే చిన్నునైతే బా చిన్ను అయితే బాబుని ఎత్తుకుందండి, నేనైతే పాపని ఎత్తుకున్నాం అనమాట. అలా కొద్దిసేపు అయితే వాళ్ళని తిప్పుతూ ఉంటే వాళ్ళు సైలెంట్గానే ఉన్నారండి ఇద్దరు కూడా. ఇంకా చరిష్మా వీళ్ళందరూ పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేశారనమాట. ఫైనలీ అయితే వదిన అయితే గిఫ్ట్ ఓపెన్ చేసిందనమాట.
బాబాయ్ హెల్ప్ చేస్తే హెల్ప్ చేయి. మెల్లగా పిన్ని.
ఓ మరదలకి పిల్లరా, మరదలకి. పండు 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 అయ్యా దగ్గరికి ఎడతాడు నాకే అదే.
మాట్లాడుతున్నా మాట్లాడు.
నన్ను వేటి నా దగ్గరికి రాకంటాడు. ఇచ్చి అమ్మా బాబుకి ఇచ్చి. కొట్టేస్తాడు.
ఇంకా ఫైనలీ అయితే లావణ్య వదిన వాళ్ళకైతే పండు భార్గవ్ అని చెప్పేసి అనమాట. వాళ్ళిద్దరూ అయితే ఒక గిఫ్ట్ ఇచ్చారండి. చాలా అంటే చాలా బాగుందనమాట. పండు అంటే వదిన వాళ్ళ సొంత తోటి కోడలు కొడుకు అండి. భార్గవ్ అంటే వదిన వాళ్ళ ఆడపడుచు కొడుకు అనమాట. ఫైనల్ అయితే మేము భోజనాలు అయిపోయి ఇంకా అందరం కలిపి ఒక ఫ్యామిలీ పిక్ దిగుదామని చెప్పేసి అయితే అందరం అయితే వచ్చామన్నమాట. చూడండి అందరం దిగుతూ ఉన్నామన్నమాట.
ఇంకైతే మేము తీసుకున్న అన్ని పిక్స్ కూడా వీడియో లాస్ట్లో అయితే పెడతానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫైనలీ రామ్ బ్రదర్తో కూడా కాస్త వీడియో తీసుకున్నా.
నెక్స్ట్ లేవు ఎన్సికకి బ్రదర్ ఫొటోస్ తీస్తానండి క్యాండిడేట్స్. చిట్టే అది అబ్బా కాలు ఒకటి ముందుకి ఒకటి వెనక్కేసింది. ఎన్సికా
మా హస్బెండ్ అంటున్నారు నేనే అందంగా ఉన్నాను అనేసి అంటున్నారండి, అందుకే నవ్వుతున్నాం.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ పార్టీ అయితే సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది. స్టార్టర్స్ అన్ని కూడా సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్. రండి మాట్లాడదు, ఇంకేం మాట్లాడి చెప్తా
చూడు
మాట్లాడేస్తాను.
ఆడికి అలవాటు అయిపోయి. బాయ్ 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 హెన్షికా బాయ్ చే. అబ్బా బాయ్ బాయ్ బాయ్. అల్ల వెనకాల పెద్ద సెలబ్రిటీలు ఉన్నారు. బాయ్ బాయ్ పండు, బాయ్ సెలబ్రిటీలు బాయ్. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ అయితే ఇంటికి వచ్చేసామన్నమాట. కళ్యాణి వాళ్ళు అటు వెళ్ళిపోయారు, అందరు ఎవరెవరు ఎక్కడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారండి. మేము కూడా ఇంటికి వచ్చేసాము. ప్రస్తుతానికైతే ఈ రోజు వీడియో ఇదండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.